Hello all, welcome to Filmatic. ఒకప్పుడు సినిమా అనేది థియేట్రికల్ రన్ ముగిసేసరికి 100 కోట్లు కలెక్ట్ చేయడమే గొప్ప విషయం అన్నట్లు చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు కాలం మారింది. 100 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేయడం ప్రతి సినిమాకి కేక్ వాక్ అయిపోయింది. ఆ తర్వాత చాలా సినిమాలు 100 కోట్ల షేర్ కలెక్ట్ చేయడం వంటివి కూడా మనం చూస్తూనే ఉన్నాము. కానీ ఇప్పుడు ఆ లెక్క 1000 కోట్ల వరకు కూడా చేరుకుంది. అందులో భాగంగా మొదటి రోజు ఎంత మొత్తం కలెక్ట్ చేస్తుందనే విషయంపై కూడా జనాల ఫోకస్ ఎక్కువగా పడింది. ఆ క్రమంలో కొన్ని సినిమాలు మొదటి రోజే 100 కోట్లు గ్రాస్ వసూలు సాధించి రాజమౌళి, ప్రభాస్, షారుఖ్ ఖాన్, ప్రశాంత్ నీల్ వంటి స్టార్లకి ఈ ఫీట్ అనేది కేక్ వాక్ అయిపోయింది. సరే, మొదటి రోజు 100 కోట్ల గ్రాస్ వసూలు సాధించిన సినిమాలంటూ చూద్దాం. దర్శక ధీరుడు, పాన్ వరల్డ్ డైరెక్టర్గా ఇమేజ్ను సంపాదించుకున్న రాజమౌళి దర్శకత్వంలో రామ్ చరణ్, ఎన్టీఆర్లు హీరోలుగా నటించిన ఈ సినిమా మొదటి రోజు 220 కోట్ల వరకు గ్రాస్ వసూలు సాధించి నంబర్ 1 ప్లేస్ లో కొనసాగుతుంది. ఈ సినిమా ఎపిక్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో ప్రభాస్ హీరోగా నటించాడు. మొదటి రోజు ఈ సినిమా ఏకంగా 210 కోట్ల వరకు గ్రాస్ వసూలు సాధించి ఆల్ టైమ్ రికార్డులు సృష్టించింది. ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందిన సలార్ మొదటి భాగమైన సలార్ పార్ట్ 1 సీజ్ ఫైర్ చిత్రం మొదటి రోజు 166 కోట్ల గ్రాస్ వసూలు సాధించింది. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో యష్ హీరోగా నటించిన ఈ సినిమా మొదటి రోజు 162 కోట్ల వరకు గ్రాస్ వసూలు సాధించింది. Kollywood star hero Vijay, star director Lokesh Kanagaraj కాంబినేషన్లో రూపొందించిన యాక్షన్ ఎంటర్టైనర్ మూవీ లియో మొదటి రోజు ఏకంగా 145 క్రోర్ గ్రాస్ వసూలు సాధించింది. ప్రభాస్ హీరోగా బాలీవుడ్ దర్శకుడు ఓం రౌత్ తెరకెక్కించిన ఈ సినిమా మొదటి రోజు 137 కోట్ల గ్రాస్ వసూలు సాధించింది. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ హీరోగా కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీ తెరకెక్కించిన jawan మూవీ మొదటి రోజు 126 కోట్ల గ్రాస్ వసూలు సాధించింది. ప్రభాస్ హీరోగా సుజిత్ కాంబినేషన్లో రూపొందిన ఈ సినిమా మొదటి రోజు ఏకంగా 125 కోట్ల గ్రాస్ వసూలు సాధించింది. రణబీర్ కపూర్ హీరోగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ మొదటి రోజు ఏకంగా 115 కోట్ల గ్రాస్ వసూలు సాధించింది. షారుఖ్ ఖాన్ హీరోగా సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో రూపొందిన ఈ యాక్షన్ ఎంటర్టైనర్ మూవీ మొదటి రోజు ఏకంగా 105 కోట్ల గ్రాస్ వసూలు సాధించింది. రాబోయే రోజుల్లో టాలీవుడ్ నుంచి పుష్ప, గేమ్ చేంజర్ వంటి సినిమాలు కూడా మొదటి రోజు 100 కోట్ల గ్రాస్ వసూలు సాధించే అవకాశం ఉంది. ఇంకా ఈ లిస్టులోకి ఏ సినిమాలు చేరుతాయో చూడాలి. Thank you for watching this video.